తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వేలూరి రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది? ముందుగా మేషరాశి కాబట్టి ఆ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
మనకి ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశ్యాధిపతి కుజుడు. మేషరాశ్యాధిపతి కుజుడు అవటం వల్ల నవనాయక ఫలాల్లో కుజుడికి రాజుగా ఆధిపత్యం వచ్చింది.
అవును, ఈ సంవత్సరం.
ఈ కుజుడికి రాజుగా ఆధిపత్యం రావటం వల్ల మూడు గ్రహాలు, మూడు అధినాయకులు కుజుడయ్యారు, నాలుగు అధినాయకులు శని అయ్యారు, ఒక అధినాయకుడు చంద్రుడయ్యాడు, ఒక అధినాయకుడు గురుడయ్యాడు. అందువల్ల పాపులకి ఆధిపత్యం 7% తొమ్మిదిట్లో రెండు ఆధిపత్యాలు మాత్రమే శుభులకు వచ్చినాయి. దానివల్ల ఏమవుతుందంటే క్రోధినామ సంవత్సరంలో పాపాత్మలు ఎక్కువగా పాపం చేయటము, ఎదుటి వాళ్ళతో ఇబ్బందులు కలిగించడము, స్వలాభం ఆశించడం, ఇంతసేపు కూడా పక్కవాడిని ఉన్న గురించి నాకు అనవసరం, నాది నాకు అనే స్వార్థం పెరగడము, దీనివల్ల ప్రతికూల పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. క్రోధి అంటే కోపము అని అర్థం. అంటే ప్రతి మనిషి కూడా కోపం ఎక్కువ పెంచుకోవటము, క్రోధంగా మాట్లాడటము, చిన్న విషయాన్ని కూడా పెద్ద విషయంలాగా ఎఫెక్ట్ చూపించడము, ఇట్లా దేశంలోనే అనేక రకమైన విపరీతమైన పరిస్థితులు రావటము, ఒక యుద్ధ వాతావరణం ఎలా ఉంటుందో అటువంటి వాతావరణం కొలిపే అవకాశం ఈ సంవత్సరంలో ఉంది. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని రాసులకి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. అందులో భాగంగానే మేషరాశి అనుకూలత ఎక్కువగా ఉంది. ఎందువల్ల అంటే రాజ్యాధిపతి కుజుడు అవటం వల్ల అనుకూలతగా ఉంది. ఈ మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యభూజం 4, అవమానం 3గా పరిగణించబడుతుంది. మరి అదేమిట్రా గురువుగారు, కుజుడు అధిపతి అన్నారు, బాగుందని అన్నారు, మరి వ్యయం చూస్తే 14 అయిపోతుంది, రాజు మనకి ఆదాయం లేకుండా వ్యయం ఎలా అవుతుంది అంటే వాళ్ళు ఒక ప్రాపర్టీ కొన్నారు, అప్పుగా కొన్నారు, అది అప్పు అయినప్పటికీ తర్వాత కట్టాల్సిందే కదా, దానివల్ల రుణం చేస్తున్నారు. అంటే 6 రూపాయల రుణంతో వీళ్ళు ఏదైనా కొనే యోగం, ఏదైనా కారు కానీ, ఏదైనా స్థలం కానీ, ఇల్లు కానీ, పొలం కానీ, ఇలాంటివి కొనే యోగాలు వీళ్ళకి అవకాశాలు ఎక్కువ. ఎందువల్లంటే మేషరాశి కుజుడు అవటం వల్ల భూకారకుడు కుజుడు. ఈ భూకారకుడు అవడం వల్ల ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒకటి కొనడానికి ఆస్కారాలు అవి ఉంటాయి. అట్లా ఈ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రియల్ ఎస్టేటు వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఆ స్థలాలు కొనాలన్నా పొలాలు కొనాలన్నా ఈ రాశిలో ఉండేవారికి అనుకూలతలు ఉన్నాయి ఫస్ట్గా.
అట్లాగే విద్యాపరంగా చదువుకునే వారికి గురుడు ద్వితీయంలో ఉన్నాడు ఈ రాశి ఈ సంవత్సరం. ఎందుకంటే వృషభంలో సంచారం చేస్తున్నాడు గురుడు సంచారం. అందువల్ల ఎప్పుడైతే ద్వితీయ సంచారమో ద్వితీయం లాభస్థానం అవటం వల్ల చదువుకునే పిల్లలకి మంచి విద్య. ఎందుకంటే స్థానాల్లో కూడా కొన్ని కొన్ని స్థానాలు అనుకూలమైన స్థానాలు ఉంటూ ఉంటాయి. ఈ గురుడు అనుకూలంగా ఉండటం వల్ల ఖచ్చితంగా గురుయోగం మనకు ఉండటం వల్ల మంచి చదువు చదవడం అనేది అవకాశం ఉంటుంది.
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
ఈ రాశివారికి కుజుడు అధిపతి, అంటే కుజుడు వివాహకారకుడు కూడా, వివాహకారకుడు, సంతానకారకుడు. వివాహం కావాల్సిన వారికి వివాహము, సంతానం కావాల్సిన వారికి సంతానము ఖచ్చితంగా అయి తీరుతుంది ఈ సంవత్సరం. అట్లాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఎందువల్ల అంటే రాజు ఆయన అయ్యాడు, వడ్డించేవాడు మనమయ్యే మనవాడైతే ఎప్పుడైనా మనం వచ్చి తినచ్చు అనేది ఒక సామెత. అట్లాగే రాజు ఆయన అయినప్పుడు ఈ రాష్ట్రాధిపతి ఆయన అవటం వల్ల ఖచ్చితంగా అనుకూలతలు ఉంటాయి. దానివల్ల ఉద్యోగ ప్రయత్నం ఏం చేస్తున్నా సరే, ఏ ప్రయత్నం చేసినా ఉద్యోగస్తులకు అనుకూల యోగంగా ఉంది. అలాగే ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా ప్రమోషన్స్ ద్వారా విదేశీయానం వెళ్ళాలనుకున్నా, విదేశాలకి జాబ్స్ రీత్యా విదేశాలకు వెళ్ళాలనుకున్నా, చదువు రీత్యా వెళ్ళాలనుకున్నా ఈ రాశికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పుడు వ్యవసాయం ఏ విధంగా ఉంటుందండి ఈ సంవత్సరం మొత్తం?
వ్యవసాయము కుజుడు అధిపతి అవడం వల్ల కుజుడు ఎర్ర భూములకి అధిపతి, ఎరుపు ధాన్యాలు బాగా పండుతూ ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా రెండు పంటలు కూడా అనుకూలంగా ఉన్నాయి ఈ రాశి.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటుందండి ఈ సంవత్సరంలో?
కోర్టు సమస్యలుగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కోర్టు సమస్యలు కూడా అనుకూలంగా, గ్రహానుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఒక 60% వరకు ఈ సంవత్సరం కోర్టు వ్యవహారంలో ఉండే వాళ్ళు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా ఆ కోర్టు సమస్యలు ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల నుంచి భూ వ్యవహారాలు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా ఆ యొక్క సమస్యల నుంచి బయటపడే యోగం అనేది ఉంటుందన్నమాట.
అంటే రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి?
కొద్దిగా సమస్యలు అయితే ఉన్నాయి. ఎందువల్ల అంటే అన్ని గ్రహాలు అనుకూలత అనేది ఎక్కడ కూడా ఏ రాశికి ఉండదు. ఏదో ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ 9 గ్రహాల్లో కొన్ని గ్రహాల ప్రతికూలతలు కూడా ఉంటాయి. ఈ ప్రతికూల గ్రహాల ఎఫెక్ట్ వల్ల ఖచ్చితంగా అనారోగ్య సమస్య అనేది వస్తుంది. అయితే రాజు ఆయన కాబట్టి పెద్ద పెద్ద సమస్యలు మాత్రం రానివ్వకుండా చిన్న చిన్న సమస్యల నుంచి తొలగిస్తూ ఉంటాడు. దానికి పరిహారాలు మనం చేసుకున్నట్లయితే మేషరాశి అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి ప్రతికూలతల కంటే కూడా. అయితే ఆరోగ్య సమస్యలు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ ఆరోగ్య సమస్యల నుంచి బయటపడటం కోసం పరిహారాలు నేను చెప్తాను.
గురుగారు, ఈ రాశి వారికి అసలు ఎలాంటి పరిహారం చేసుకోవాలండి ఈ సంవత్సరం అంతా?
ద్వాదశ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది.
ఆ రాహు సంచారం వల్ల ఈ రాహు ఈ ఇబ్బందులు కలుగజేస్తుంది. ఎట్లా అంటే మన చికాకులు కలిగించడము, సమస్యలు కలిగించడము, అనుకున్న పనులు జరగకపోవడము, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కలిగిస్తుంది. అందువల్ల రాహువుకి జపం చేసుకుని తర్పణ చేసి హోమం చేసి రాహుకి మినుములు దానం ఇవ్వటం ద్వారా, స్వయంపాక దానం ఇవ్వటం ద్వారా ఈ రాహు పరిహారం చేసుకున్నట్లయితే, మంగళవార నియమాలు పాటించినట్లయితే ఖచ్చితంగా ఈ రాశి వారికి అనుకూల యోగాలు వస్తాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.